Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, ఈ రోజు ఈ వీడియోలో మనము మనం ఫేస్బుక్ లో లక్ష వ్యూస్ కి ఎన్ని డబ్బులు వస్తాయి అండ్ ఐదు లక్షల వ్యూస్ కి ఎన్ని డబ్బులు వస్తాయి, దాంతో వన్ మిలియన్ అంటే పది లక్షల వ్యూస్ కి ఎన్ని డబ్బులు వస్తాయి మనము స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వ్యూస్ అన్ని వచ్చినాయి, డబ్బులు అన్ని వచ్చినాయి చెప్పి తెలుసుకోవడానికి యూట్యూబ్లో అయితేనేమో వైటీ స్టూడియోలో మనం తెలుసుకుంటాము. కాకపోతే ఫేస్బుక్లో అలా కాదు. ఫేస్బుక్లో మనము ఫేస్బుక్ యాప్నే ఓపెన్ చేసి తెలుసుకోవాలా. ఫేస్బుక్ పైన క్లిక్ చేద్దాం. ఓకే, క్లిక్ చేసిన తర్వాత పైన రైట్ సైడ్లో ఈ యొక్క ప్రొఫైల్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ నైన్ ప్లస్ వన్ అని చెప్తుంది కదా, దీనిపైన మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి మనకు ప్రొఫైల్ అండ్ పేజ్, నాకు పేజ్ పేజ్ అయితే ఎనేబుల్ అయింది, ఇన్స్ట్రీమ్ యాడ్స్ ప్రతి ఒక్కరు అయితే ఎనేబుల్ అయినాయి అండ్ ప్రొఫైల్ అయితే ఎనేబుల్ కాలేదు కాబట్టి మీరు పేజ్ పైన ఉంచుకొని అండ్ ఇక్కడ మనము ఈ యొక్క పేజ్ పైన క్లిక్ చేసినా సరే బ్యాక్ వచ్చేసి ఇక్కడ కింద ప్రొఫెషనల్ డాష్బోర్డ్ అని చెప్పింది కదా చూడండి, దీనిపై క్లిక్ చేస్తే సరే మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనము మనము ఫస్ట్ వన్ మిలియన్ అంటే పది లక్షలకు ఎన్ని డబ్బులు వచ్చినాయి, పది లక్షల వ్యూస్కి ఎన్ని డబ్బులు వచ్చినాయి చెప్పి తెలుసుకున్నాము. ఓకే, మనకి ఇక్కడ కంటెంట్ అని చెప్పింది కదా, కంటెంట్ పైన క్లిక్ చేయాలన్నమాట. ఎందుకంటే కంటెంట్ అంటే మనకి ఇక్కడ ఆ వీడియోస్, ఫొటోస్, స్టోరీస్ మొత్తం ఉంటాయి కాబట్టి ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత సి ఆల్ అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మొత్తం ఉంటాయి, అన్ని ఫొటోస్ ఉంటాయి, రీల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇప్పుడు మీకు వన్ మిలియన్ అంటే పది లక్షల వ్యూస్ వచ్చిన ఒక వీడియో నాకు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా, జస్ట్ వీడియో అండి. ఇక్కడ నాకైతే ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్షలు, పది లక్షలు అంటే పది లక్షల పద్దెనిమిది వేల ఒక వంద నలభై ఒక్క వ్యూస్ వచ్చినాయి దీనికి. దీనిపైన క్లిక్ చేస్తున్నాను. దీనిపైన క్లిక్ చేస్తే చూడొచ్చు ఇక్కడ వన్ మిలియన్ చూడండి, వన్ ఎం ఉంది, వన్ మిలియన్ ఉంది. దీనికి నాకు మొత్తం ఈ రోజుకైతే ఒక వన్ సెన్స్ తక్కగానే నాకు ఆరు డాలర్లు అయితే వచ్చాయి. చూడొచ్చు ఇక్కడ మీకు నాకు ఆరు డాలర్లు అయితే వచ్చినాయి. అంటే నాకు వన్ మిలియన్ వ్యూస్కు ఆరు డాలర్లు వచ్చినాయి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకు అదే ఒకవేళ వన్ మిలియన్ వ్యూస్ మనకు యూట్యూబ్లో కనుక వస్తే దగ్గర దగ్గర ఒక అరవై నుంచి డెబ్బై, ఎనభై, తొంభై వేల దాకా రావచ్చు టెక్ వీడియోకి అయితే. మామూలుగా నార్మల్ కామన్ వీడియోకి ఇట్లా అయితే దానికి కనీసం అయితే మ్యాక్సిమం అయితే యాభై నుంచి అరవై వేలు అయితే వస్తాయి. కానీ దీనికి మాత్రం ఓన్లీ ఓన్లీ ఆరు డాలర్లు అంటే ఎంతంటే మనము ఇక్కడ క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసేసి చూసినట్టయితే ఇప్పుడు ఎనభై నాలుగు ఉన్నది బ్యాంక్ రేటు మన డాలరు, ఎనభై నాలుగు ఇంటూ ఆరు డాలర్లు అంటే మాకు ఐదు వందల నాలుగు రూపాయలు వచ్చినాయి. ఓన్లీ ఐదు వందల నాలుగు రూపాయలు మాత్రమే మనకు వన్ మిలియన్ ఫేస్బుక్లో వచ్చిన వ్యూస్కు ఆరు డాలర్లు వస్తే ఆరు డాలర్ ఆరు డాలర్ మనకు ఐదు వందల నాలుగు రూపాయలు అవుతున్నాయి. ఐదు వందల నాలుగు అయినా ఐదు వందల నాలుగు అవుతున్నాయి. ఇదన్నమాట ఫ్రెండ్స్. ఎన్ని వ్యూస్కి ఎన్ని డబ్బులు వచ్చినాయో ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసి వన్ లాక్ ఎన్ని డబ్బులు వచ్చినాయో చూద్దాము. ఓకేనా, వన్ లాక్ వీడియో చూద్దాము ఎక్కడ ఉందో, వన్ లాక్ ఎన్ని డబ్బులు వచ్చినాయో మేము చూద్దాం. ఓకేనా, జస్ట్ వెయిట్ చేయండి. ఇప్పుడు కంటెంట్ పైన క్లిక్ చేసి సిఆర్ పైన క్లిక్ చేద్దాం. ఇందులో లింక్ వన్ లాక్ వ్యూస్ రీల్కు విధంగా వస్తే చూద్దాం. ఓకేనా, జస్ట్ వెయిట్. ఓకే ఫ్రెండ్స్, పైకి స్క్రోల్ చేసి ఇక్కడ లక్ష ఆరు వేలు ఒకటి వచ్చింది వ్యూస్, దీనికి లక్ష ఆరు వేలు అయితే వచ్చింది, దీనికి వ్యూస్ వచ్చినాయి. దాంతోపాటు ఇంకొక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు లక్ష యాభై నాలుగు వేలు. ఫస్ట్ మనము లక్ష ఆరు వేల వ్యూస్ వచ్చింది. దీనికి దీనిపైన క్లిక్ చేస్తే చూడండి లక్ష ఆరు వేల వ్యూస్కి నాకు ఇరవై మూడు సెన్స్ మాత్రం వచ్చినాయి చూడొచ్చు. దాంతోపాటు లక్ష యాభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు వ్యూస్ వచ్చినాయి.
మనం కూడా చేయాలి.
దాంతోపాటు దీనికి చూడొచ్చు ఓన్లీ సిక్స్టీ సిక్స్ ఓన్లీ అరవై ఆరు సెన్స్ మాత్రమే వచ్చినాయి. అరవై ఆరు సెన్స్ మాత్రమే వచ్చినాయి చూడొచ్చు. వన్ మిలియన్కు మనకు ఆరు డాలర్లు వస్తే లక్షకు మనకు ఎంత ఎంత వచ్చే లక్షకు లక్షకు మనకు ఇరవై మూడు సెన్స్ వచ్చినాయి. అదే ఒకవేళ లక్ష యాభై నాలుగు వేల వ్యూస్కు మనకు అరవై ఆరు సెన్స్ వచ్చినాయి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మనకు ఫేస్బుక్లో వీడియోస్ అంటే. మీరు ఎంతో వస్తాయి అనుకుంటారు కానీ ఇక్కడ రావు. కాకపోతే యూట్యూబ్లో బెటరు, ఎక్కువ డబ్బులు వస్తాయి యూట్యూబ్లో. ఒకవేళ వన్ మిలియన్కు ఇప్పుడు ఆరు డాలర్లు అంటే ఇక్కడ ఫేస్బుక్లో, ఒకవేళ యూట్యూబ్లో అయితే కనీసం అరవై నుంచి డెబ్బై వేల దాకా అయితే రావచ్చు ఒక వీడియో, ఒక వన్ మిలియన్ వ్యూస్ పోతే. ఇలా ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఫేస్బుక్లో కూడా మాకు ఏంటంటే వీడియోస్కి ఎన్నైతే డబ్బులు వస్తాయో సేమ్ టు సేమ్ మనకు ఫొటోస్ కూడా అంత వస్తాయి. మీకు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోటో చూపించాను, చూపిస్తా, జస్ట్ వెయిట్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు ఇక్కడ డెబ్బై ఐదు వేల వ్యూస్ వచ్చినాయి ఒక ఫోటోకు.
అనంతపూర్ అట పోతావానే?
ఒక ఫోటోకు డెబ్బై వేల వ్యూస్కు మనకి ఇక్కడ నలభై ఒక సెన్స్ వచ్చినాయి. అంటే రీల్ కంటే ఇంకా ఫోటో బెటర్ అనమాట ఇది ఫ్రెండ్స్.
ఏమో నీకు ఫోన్ చేస్తాడు, ఫోన్ కలుస్తలేదంటే
అండ్ ఐదు లక్షల వ్యూస్కు చూపించలేదు, ఎందుకంటే ఐదు లక్షల వ్యూస్ నాకు ఏ వీడియోకి రాలేదు.
నాకు
సేమ్ ఐదు లక్షల వ్యూస్కు అంతే వన్ మిలియన్ ఆరు డాలర్లు వస్తే ఐదు లక్షలకు మూడు డాలర్ల దాకా రావచ్చు ఫ్రెండ్స్.
పోయి తినొస్తాను అంటాడు. మరి వస్తావా రావా అని.
ఇది వీడియో. చాలామంది ఎన్ని వస్తాయని చెప్పనుకుంటారు కదా, ఫేస్బుక్లో వ్యూస్ ఎక్కువ వస్తాయి, మంచి రీచ్ వ్యూస్ ఎక్కువ వస్తాయి, కానీ మనకు ఫాలోవర్స్ పెరుగుతారు, దాంతో పాటుగా రీచ్ ఎక్కువ ఉంటుంది తప్ప ఇందులో ఎక్కువ డబ్బులు అయితే రావు. పేజ్ యూట్యూబ్లోనే ఎక్కువ డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్.
ఇగో నువ్వు పటేల్ నెంబర్ ఉన్నదా?
ఓకే, ఇది వీడియో ఫ్రెండ్స్.
పటేల్ పటేల్.
వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.